Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన భారతదేశంలోని ప్రసిద్ధ గనుల గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కర్ణాటక రాష్ట్రంలోని కెమ్మనగుడి గనియందు ఇనప ఖనిజం లభిస్తుంది. కర్ణాటక రాష్ట్రంలోని కుద్రేముఖ్ గనియందు ఇనప ఖనిజం లభిస్తుంది. కర్ణాటక రాష్ట్రంలోని కోలారు గనియందు బంగారం లభిస్తుంది. కర్ణాటక రాష్ట్రంలోని హట్టి గనియందు బంగారు ఖనిజం లభిస్తుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బైలిదిల్లా గనియందు ఇనప ఖనిజం లభిస్తుంది. మహారాష్ట్రలోని బాంబే హై గనియందు పెట్రోల్ లభిస్తుంది. జార్ఖండ్ రాష్ట్రంలోని జూరియా గనియందు బొగ్గు లభిస్తుంది. రాజస్థాన్ రాష్ట్రంలోని కేత్రి గనియందు రాగి ఖనిజం లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అగ్నిగుండాల గనియందు రాగి ఖనిజం లభిస్తుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కోర్బా గనియందు బొగ్గు ఖనిజం లభిస్తుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని పన్నా గనియందు వజ్రాలు లభిస్తున్నాయి. జార్ఖండ్ రాష్ట్రంలోని జాదుగూడ గనియందు యురేనియం ఖనిజం లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మంగంపేట గనియందు బైరటీస్ ఖనిజం లభిస్తుంది. తమిళనాడు రాష్ట్రంలోని నైవేలి గనియందు లిగ్నైట్ ఖనిజం లభిస్తుంది. గుజరాత్ రాష్ట్రంలోని అంకలేశ్వర్ గనియందు చమురు మరియు సహజ వాయువు ఖనిజం లభిస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేలోని అన్ని టాపిక్లను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.